చేసుకునేందుకు ఢిల్లీ వెళ్ళాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చింది, ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే క్లారిటీని బట్టి మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకేసారి తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, అదేవిధంగా అంతకుముందు కూడా ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిగా ఇద్దరు కలిసి పనిచేశారు. ఇప్పుడు ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు అయ్యారు. ముఖ్యమంత్రులుగా ఇద్దరు కలిసి పనిచేశారు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, ఇప్పుడు అపోజిషన్ పార్టీలు ఉన్నారు. అదేవిధంగా స్ట్రాటజీ తీసుకున్న నిర్ణయాలు కూడా ఒకే రకంగా ఉండడం అనేది ఇక్కడ నాకు నిన్న ప్రధానంగా కనిపించింది. కాబట్టి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. అందరికీ నమస్కారం, నేను మీ అడా నారాజు. నిన్న గుంటూరు మిర్చి యార్డులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా మిర్చి రైతుల సమస్యల మీద ప్రభుత్వం ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా వచ్చేది తమ ప్రభుత్వం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న కేసీఆర్ గారు తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టడం జరిగింది. కేసీఆర్ గారు కూడా వచ్చేది మా ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఒకసారి నిన్న జరిగిన రెండు అంశాలు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఒకేసారి తీసుకున్న నిర్ణయాలు ఏ రకంగా ఉన్నాయి, దీని వెనకాల ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, ఎందుకు ఈ స్టాండ్ తీసుకున్న విషయాన్ని మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి గమనించినట్లయితే పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న, ఇక్కడ కూడా పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న నిన్న గుంటూరు మిర్చి యార్డులో జగన్మోహన్ రెడ్డి గారు రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రైతుల సమస్యల మీద ప్రభుత్వంపై పోరా పోరాటం చేయడం జరిగింది, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా నిన్న తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టిన తర్వాత వచ్చేది మా మా ప్రభుత్వం అని చెప్పడం జరిగింది, ప్రభుత్వంపై కూడా విమర్శలు చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మిర్చి యార్డులో పర్యటిస్తున్న సమయంలో సీఎం సీఎం అంటూ కూడా నినాదాలు చేయడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డులో పర్యటిస్తున్న సమయంలో, అదేవిధంగా రైతులతో మాట్లాడుతున్న సమయంలో కూడా సీఎం సీఎం అనే నినాదాలు జరిగాయి. అదేవిధంగా కేసీఆర్ గారు తెలంగాణ భవన్ వస్తున్న సమయంలో కూడా సీఎం సీఎం అని చెప్పి శ్లోకాలు వినిపించాయి. కే తెలంగాణ భవన్లో కూడా సేమ్ కేసీఆర్ గారు కూడా సీఎం సీఎం అని శ్లోకాలు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేది వైసీపీ గవర్నమెంట్ అనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మా ప్రభుత్వమే వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు తెలంగాణ భవన్లో కూడా నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఒకసారి మేము ఓడిపోయాము, ఒకసారి మేము ఓడిపోయాము, ఇరవై ఐదు సంవత్సరాలు మా పార్టీ అనుభవం ఉంది, ఇరవై ఐదు సంవత్సరాల పోరాట స్ఫూర్తిని మర్చిపోవద్దనే విషయం కేసీఆర్ గారు నిన్న కార్యకర్తలకి కావచ్చు లేకపోతే అభిమానులు కావచ్చు నిన్న బలంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మనదే, నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మనదే అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ థర్టీ ఇయర్స్ కూడా మన మన ప్రభుత్వం మన ప్రభుత్వం వస్తుంది, మనమే నెక్స్ట్ థర్టీ ఇయర్స్ పరిపాలిస్తామనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనదే అనే విషయం కూడా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలకు అందరూ కూడా కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనదే అని. ఒకసారి అదేవిధంగా నెక్స్ట్ ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళారన్నమాట. సో వీళ్ళ మీద ఆల్రెడీ సుప్రీంకోర్టులో కే కేసు వేశారు. సో ఈ కేసు వల్ల ఖచ్చితంగా ఉప ఎన్నికలు స్పీకర్కి ఏమైనా గైడ్ స్పీకర్ గారికి ఏమైనా గైడెన్స్ ఇస్తే ఉప ఎన్నికలు వచ్చినట్లయితే వచ్చినట్లు ఏమైనా అవకాశాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్పుడు మనదే మన మనమే గెలుస్తామనే విషయం కూడా కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఒకసారి అదేవిధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నిన్న ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు ఎవరైతే కేసీఆర్ గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇద్దరు ఒకే స్ట్రాటజీని నిన్న ఒకే రకమైన స్ట్రాటజీని నిన్న ప్లే చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరూ వెనకాతల బీజేపీ ఏమైనా సపోర్ట్ చేస్తుందా, లేదా బీజేపీ తోటి ఒక క్లారిటీకి వచ్చిన తర్వాతే రెండు ప్రభుత్వాల మీద ఇద్దరు మాజీ సీఎంలు పోరాడుతున్నారా అనే డౌట్ తోటి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ వెళ్ళడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత వెళ్ళి వచ్చిన తర్వాత జ చంద్రబాబు నాయుడు గారు ఏమి ఏ రకమైన క్లారిఫై ఇచ్చే ఇస్తారో దాన్ని బట్టి మనకు క్లారిఫై వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న రెండు పార్టీలు రెండు ఇద్దరు మాజీ మాజీ సీఎంలు ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాల మాజీ సీఎంలు ఒకే రకమైన స్ట్రాటజీని ఫస్ట్ టైం ఒకే రకంగా చేయడం వెనకాతల ఏమైనా బీజేపీ సపోర్ట్ తోటి కావచ్చు, లేదంటే బీజేపీ ఏదైనా తో క్లియరెన్స్ తీసుకొని ఈ రకంగా పోరాడుతున్నారా అనేది మనకి అర్థం కాదు. కాబట్టి తీసుకున్న నిర్ణయాలు చూసినట్లయితే మాత్రం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూడా డౌట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ విషయం మీద క్లారిఫై చేసుకునేందుకు చేసుకునేందుకు ఢిల్లీ వెళ్ళాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చింది ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే క్లారిటీని బట్టి మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకేసారి తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో అంటే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, అదేవిధంగా అంతకుముందు కూడా ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిగా ఇద్దరు కలిసి పనిచేశారు, ఇప్పుడు ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు అయ్యారు. ముఖ్యమంత్రులుగా ఇద్దరు కలిసి పనిచేశారు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, ఇప్పుడు అపోజిషన్ పార్టీలు ఉన్నారు. అదేవిధంగా స్ట్రాటజీ తీసుకున్న నిర్ణయాలు కూడా ఒకే రకంగా ఉండడం అనేది ఇక్కడ నాకు నిన్న ప్రధానంగా కనిపించింది. కాబట్టి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. కాబట్టి ఖచ్చితంగా ఏవైతే తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఇద్దరు ఒకే రకంగా తీసుకున్నారో దీని వెనకాల ఏమైనా కారణాలు ఉన్నాయనేది మనం త్వరలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. Thank you.